హుహు. హ్మ్.
ఇట్లాగని.
ఆఫ్టర్ 13th. హ్మ్.
ఈ లోపుగా లేకుండా అయిన తర్వాత ఇట్లాగా పూర్తి కాలేదు కాబట్టి ఇక్కడ కోర్టులో ఉంది, ముందు సుప్రీం కోర్టులో ఉంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రాజధాని మూడు రాజధానులు అన్నటువంటిది.
హ్మ్. అవును.
మూడు రాజధానులు అన్నటువంటి బిల్లు పెట్టాక దాన్ని కొట్టేస్తూ రాష్ట్ర హైకోర్టు తీర్పిచ్చింది.
వీళ్ళే పిటిషన్ ఏసారు కాబట్టి. హ్మ్. హ్మ్.
6 నెలల లోపు రాజధాని సెట్ చేయమని చెప్పింది.
హ్మ్.
దాన్ని కొట్టేసింది సుప్రీంకోర్టు, 6 నెలల లోపు ఎట్లా అవుతుందని.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఒక రాజధాని మూడు రాజధానులు అన్నటువంటిది తేల్చాల్సిందే, అది రాజ్యాంగపరంగా రాష్ట్రానికి హక్కు ఉందా కేంద్రానికి హక్కు ఉందా అన్నటువంటి పాయింట్ తేల్చడం, ఇదంతా కూడా మేము తేలుస్తామంది.
సుప్రీం కోర్ట్ తేల్చాలా?
సుప్రీంకోర్టు ఏం చేసింది, 3 ఏళ్ల నుంచి సాగదీస్తానే వస్తుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
3 ఏళ్ల నుండి సాగదీస్తానే వస్తుంది, పరిష్కరించాలనుకోవట్లేదు అది.
హ్మ్. హ్మ్.
దాని వెనకాల ఎవరున్నారన్నటువంటి వాళ్ళే చెప్పుకోవాలి, మనం తెలవదు.
అవును. హ్మ్.
ఎందుకంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన భవిష్యత్తుకి సంబంధించిన అత్యంత కీలకమైన అంశం మీదన ఇంత నిర్లక్ష్యంగా ఒక న్యాయ వ్యవస్థ ఎట్లా ఉంటుంది?
హ్మ్.
విభజన సందర్భంలోనూ రాష్ట్రం మీద నిర్లక్ష్యమే చూపించింది. ఇప్పుడు ఆ రోజున ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉండవల్లి అరుణ్ కుమార్, లగడపాటి రాజగోపాల్ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్లు ఏంటి?
హ్మ్. హ్మ్.
రాజ్యాంగ విరుద్ధంగా విభజన చేస్తున్నారు, ఆర్టికల్ 371 ప్రకారం కాశ్మీర్ ఎట్లుందో 371D 371E కింద ఏర్పడినటువంటి రాష్ట్రాలు ఇక్కడ మన ఆంధ్ర కావచ్చు, ఇంకొక రాష్ట్రం పేరు కూడా ఏదో ఉందన్నమాట మొత్తం అట్లాగా అందులో ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్కి జోనల్ వ్యవస్థని ఆనాడు అట్లాంటి రాజ్యాంగ సవరణ ద్వారా తెచ్చారు.